కేంద్రం మరియు రాష్ట్రంలోని NDA ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ మూడ్లో క్రీడలను ప్రోత్సహిస్తుందని భారతీయ జనతా పార్టీ ఎన్టీఆర్ జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ పేర్కొన్నారు. డాక్టర్ తరుణ్ కాకాని నేతృత్వంలో ఎన్టీఆర్ డిస్టిక్ అసోసియేషన్ చేస్తున్న కృషిని ఆయన అభినందించారు. ప్రపంచ ఒలింపిక్ దినోత్సవం 2024 సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈవెంట్ నిర్వహించారు. ఆదివారం దుర్గాఘాట్ వద్ద ఉన్న అమరావతి బోటింగ్ క్లబ్లో క్రూయింగ్ నిర్వహించారు. ఎన్టీఆర్ జిల్లా ఒలింపిక్ సంఘం అధ్యక్షుడు డాక్టర్ తరుణ్ కాకాని అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ జిల్లా ఒలింపిక్ సంఘం ఆధ్వర్యంలో జాతీయ క్రీడలకు, ఆసియా క్రీడలకు రోయింగ్ క్రీడాకారులను పంపారని తెలిపారు. డాక్టర్ తరుణ్ కాకాని నేతృత్వంలోని ఎన్టీఆర్ డిస్టిక్ అసోసియేషన్ చేసిన కృషిని ఆయన అభినందించారు. అసోసియేషన్ నుండి మరింత మంది క్రీడాకారులు ప్రయోజనం పొందారని ఆశాభావం వ్యక్తం చేశారు. క్రీడా అభివృద్ధికి కేంద్రం, రాష్ట్రంలో బీజేపీ కృషి చేస్తుందని వివరించారు. ఈ సందర్భంగా త్రివేణి కాలేజీలో ఇంటర్ రెండో సంవత్సరం చదువుతున్న రైజ్లింగ్ జాతీయ క్రీడాకారిణి బి నిహారికను, కృష్ణలంక ప్రభుత్వ జూనియర్ కళాశాల ఇంటర్ రెండో సంవత్సరం చదువుతున్న రగ్బీ రైజ్లింగ్ రాష్ట్ర క్రీడాకారిణి వి గీతాను, సిద్ధార్థ మహిళా కళాశాల ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న state boxing player, national cycling player జాహ్నవిని, SKPV Hindu high school 9వ తరగతి చదువుతున్న స్టేట్ మీట్ బాక్సింగ్ ప్లేయర్ మోహన్ వంశీని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ క్రీడాకారులు, అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ తరుణ్ కాకాని. నేను ఎన్టీఆర్ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఉన్నాను. మరి ఈరోజు మా ఒలింపిక్ అసోసియేషన్ సంఘం తరఫున ఈనాటి ఒలింపిక్ డే సందర్భంగా మొట్టమొదటిసారిగా ఒలింపిక్ క్రూజ్ అనేది నిర్వహిస్తున్నాం. మరి ఇటువంటి వినూత్న కార్యక్రమంలో భాగంగా ఎవరైతే యువత మన భారతదేశం గర్వించే విధంగా స్పోర్ట్స్లో రాణిస్తున్నారో, మన జిల్లాకు సంబంధించినటువంటి యువత, ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి యువత ఎవరైతే ఉన్నారో వారందరిని కూడా ఇవాళ మన అసోసియేషన్ తరఫున, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు శ్రీ అడ్డూరు శ్రీరామ్ గారిని, అలాగే విశిష్టాతిథులైనటువంటి జనరల్ సెక్రటరీ శ్రీధర్ గారు, అలాగే మరి మన కార్యదర్శి అయినటువంటి గణేష్ గారు, వీరందరూ కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. వారందరి చేతుల మీదుగా ఇక్కడ ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వారికి సన్మానం, అలాగే దాని తర్వాత ఈ ఒలింపిక్ బెలూన్స్ అనేది గాలిలోకి వదిలి మనం ఈ ఒలింపిక్ యొక్క స్పిరిట్ ని సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. మరి ఇటువంటి వినూత్న కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి విశిష్ట అతిథి శ్రీరామ్ గారికి, అలాగే శ్రీధర్ గారికి, మరి గణేష్ గారికి, వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, రాబోయే కాలంలో ఎన్టీఆర్ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ తరఫున ఒలింపిక్స్ టార్గెట్ గా పెట్టుకుని నేషనల్స్ కానీ ఏషియన్ గేమ్స్ కానీ వీటన్నిటికీ వెళ్ళేటువంటి యువత అందరికి కూడా మంచి ప్రోత్సాహాన్ని అందిస్తామని చెప్పేసి మా అసోసియేషన్ తరఫున అధ్యక్షులుగా నేను, అలాగే మా సెక్రటరీ పవన్ గారు కానివ్వండి, మరి కోశాధికారి బోస్ గారు కానివ్వండి, అలాగే సింహాచలం గారు, వీరందరూ కూడా అందరి తరఫున కూడా తెలియజేయడం జరుగుతుంది. రాష్ట్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వం రావడం అనేది డబుల్ ఇంజన్ సర్కారు. మరి డబుల్ ఇంజన్ సర్కారులో మొట్టమొదటిసారిగా మనం చూసినట్టయితే ఎప్పుడూ జరగనట్టు విధంగా హిస్టరీలోనే 111 మెడల్స్ అనేది మనం మొట్టమొదటిసారిగా భారతదేశం తరఫున ఏషియన్ ఒలింపిక్స్ లో సాధించడం జరిగింది. మరి అలాగే ఒలింపిక్స్ లో కూడా హైయెస్ట్ మెడల్ టాలీ అనేది పోయినసారి రావడం జరిగింది. మరి స్పోర్ట్స్ మినిస్టర్ గా ఉన్నటువంటి ఠాకూర్ గారు, అలాగే వీరందరూ ఉన్నారు. మరి కేంద్రంలో ఉన్నటువంటి అభివృద్ధి కాకుండా రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా మరింత అభివృద్ధి వస్తుందని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాం. మరి దాని గురించి శ్రీరామ్ గారు కూడా మాట్లాడాల్సిందిగా.
కామన్ ఒలింపిక్ డే సందర్భంగా ఈరోజు ఎన్టీఆర్ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ డాక్టర్ కాకాని తరుణ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా వారి సెక్రటరీ, ట్రెజరర్, వైస్ ప్రెసిడెంట్లు వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఒలింపిక్ డే కార్యక్రమం ఒక వినూత్న రీతిలోని కృష్ణానది ఒడ్డున ఒక పడవలో కూర్చొని ఎవరైతే వివిధ రకాల స్పోర్ట్స్లోని మెడల్స్ సాధించినటువంటి రెజ్లింగ్ కావచ్చు, లేకపోతే సైక్లింగ్ కావచ్చు, ఇలా రకరకాల స్పోర్ట్స్లోని మెడల్స్ సాధించినటువంటి స్పోర్ట్స్ మ్యాన్లు ఎవరైనా వాళ్ళని అభినందించే కార్యక్రమం వినూత్నంగా పెట్టడం చాలా అభినందనీయం. ముఖ్యంగా ఒలింపిక్ అసోసియేషన్ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా కాకాని తరుణ్ గారు అనేక సేవా కార్యక్రమాలు చేయడం, అనేక మందిని ఆర్థికంగా స్పోర్ట్స్ మ్యాన్ని ఆర్థికంగా సపోర్ట్ చేస్తూ వాళ్ళని ఆ స్పోర్ట్స్ రంగంలోని ముందుకెళ్లే విధంగా కార్యక్రమాలు తీసుకోవడం, అనేక మంది పేద విద్యార్థులు అవకాశాలు ఉన్నప్పటికీ ఆర్థిక లేక ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో వాళ్ళని కూడా ఈ మధ్య కాలంలోని కాశ్మీర్లో జరిగినటువంటి ఒలింపిక్ కార్యక్రమాలకి పంపించడం ఏదైతే ఉందో ఇది చాలా అభినందించదగ్గ విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. డాక్టర్ తరుణ్ గారు ఈరోజు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. రాష్ట్ర స్థాయిలో కూడా పదవులు తెచ్చుకోవాలి ఆయన. రాష్ట్ర స్థాయిలో అనేక మంది స్పోర్ట్స్ మ్యాన్ని ప్రోత్సహించే విధంగా డబ్బుంటుంది చాలా మందిగా, కానీ దాన్ని ఏ విధంగా సహకారం అందించాలి, సాయం చేయాలనేటువంటి గుణం చాలా తక్కువ మందిలో ఉంటుంది. కానీ తరుణ్ గారు డబ్బున్న ఉన్న నేపథ్యంలోని ఏదో రూపేణా సమాజ సేవ చేయాలి అని ఈ స్పోర్ట్స్ రంగాన్ని ఎంచుకోవడం కూడా చాలా అభినందించదగ్గ విషయం. ఆయన రానున్న రోజుల్లో మరింత స్పోర్ట్స్ మ్యాన్స్ ని తయారు చేసి ఓన్లీ అన్ని రంగాల స్పోర్ట్స్ మ్యాన్ ని ప్రోత్సహించి ముందుకు నడిపించే విధంగా రాణించాలని, ఆయన ఇంకా ఇంకా ఉన్నత పదవులు చేజెక్కించుకోవాలని, అదేవిధంగా అందరికీ అనేక మందికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుతూ, ముఖ్యంగా సైక్లింగ్ లో, రెజ్లింగ్ లోని మెడల్స్ సాధించినటువంటి విద్యార్థులు నిహారిక, చైతన్య, పృథ్వీక్ వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ మరింత నేషనల్ స్థాయిలోని ఈ రోజు వాళ్ళు మెడల్స్ సాధించారు. ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా వాళ్ళు మెడల్స్ సాధించే రీతిగా చిన్న వయసు వాళ్ళది 16, 17, 18 సంవత్సరాల వయసులోనే వాళ్ళు నేషనల్ సాధించారంటే రానున్న రోజుల్లోని ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా మెడల్స్ సాధించే స్థాయికి తరుణ్ గారి సపోర్ట్ తో ముందుకెళ్ళాలి, ఇలాంటి స్పోర్ట్స్ మ్యాన్ ని ఎంతో మందిని ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాం. చేపట్టిన నాటి నుండి దేశ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న విషయం మనం చూసాం. అదేవిధంగా స్పోర్ట్స్ రంగాల్లో ఉన్నటువంటి అనేక మంది విద్యార్థుల్ని ప్రోత్సహించి ప్రపంచంలో ఉన్నటువంటి క్రీడాకారులతో సమానంగా వాళ్ళకి ప్రోత్సాహకాలు అందించి వాళ్ళకి ట్రైనింగ్లు ఇప్పించి రకరకాలుగా మెడల్స్ తీసుకొచ్చే గత 2014 ముందుకి 2014 తర్వాత మనం ఒక్కసారి ఒక రివ్యూ చేసుకుంటే తప్పకుండా 100కి 200% అత్యధికంగా ఈ 10 సంవత్సరాల్లో స్పోర్ట్స్ మ్యాన్స్ కి కేంద్ర ప్రభుత్వం కావచ్చు సహాయ సహకారాలు అందించిందని మనం చెప్పుకోవచ్చు. 2014 ముందు మనం కాంగ్రెస్ పార్టీ చూసుకుంటే కామన్వెల్త్ గేమ్స్ తోని ఏ విధంగా కుంభకోణం చేసి, స్పోర్ట్స్ కుంభకోణం చేసి ఏదో పెద్ద బుచ్చిగా చూపించి లక్షల కోట్లు దోచేసిన సందర్భాలు కూడా చూసాం. కాబట్టి 2014 ముందు అవినీతి అక్రమాల స్పోర్ట్స్ మ్యాన్ ని తొక్కే ప్రభుత్వం నడిచింది. 2014 నుంచి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో స్పోర్ట్స్ మ్యాన్ ని ఈ భారతదేశాన్ని ప్రపంచానికి ధీటుగా తయారు చేయడంలో భాగంగా స్పోర్ట్స్ మ్యాన్ కూడా ఒక భాగం అనే రీతిలోని స్పోర్ట్స్ మ్యాన్ ని పెంచిన సందర్భాలు మనం చూస్తా ఉన్నాం.